ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున అత్యంత ప్రముఖమైనది, అందరికీ కావాల్సింది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. ఈ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుకునేటువంటి అన్నపూర్ణాదేవి అలంకరణ మనకి ఈరోజు చెప్పబడింది. బుధవారం రోజున మీరు అన్నపూర్ణాదేవిని శ్వేతాంబరం, అమ్మవారికి కూడా తప్పకుండా మీరు తెల్లపు తెలుపు చీర కానివ్వండి, అంటే ఇక్కడ మీరు గోధుమ రంగు అంచున్నటువంటి చీర కానివ్వండి, లేదా పింక్ కలర్ అంచున్నటువంటి గోధుమ చీర కానీ అమ్మవారికి అలంకరణ చేయడం చాలా మంచిది. లేదా పసుపు వర్ణమైంది కానీ, లేదా అమ్మవారికి చిలకాకు పచ్చులో ఉన్నటువంటి వర్ణం అయినటువంటి చీరను కూడా అమ్మవారికి మనం అలంకరింపజేయవచ్చును, అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చును. ఈరోజు తప్పకుండా మీరు అమ్మవారి దగ్గర అన్నపూర్ణాష్టోత్తరం చదువుకోవడం, అన్నపూర్ణాష్టకం చదవడం, అన్నపూర్ణాదేవి యొక్క శుభమైన సమయం కదా, మన ఇంట్లో ఎప్పుడు కూడా అన్నానికి లోటు లేకుండా ఉండాలని ఇది కాదు మనం కోరుకోవాల్సింది. మనకు అన్నం ఎట్లా ఉంటుంది, మన చేత వంద మందికి నిరంతరం అన్నదానం చేయగలిగే శక్తిని అమ్మని మనం కోరుకోవాలి. ఇది కదా ముఖ్యం. మనం ఎప్పుడు తింటాం, ఎవడో ఒకడు మనం పెడుతూ ఉంటాడు, అమ్మ మనకి ఇచ్చిన పుణ్యబలం వల్ల మన అన్నం వండుకుంటా తింటాం. కానీ మన వల్ల వంద మందికి అన్నదానము, అన్నప్రసాద సంతర్పణ చేయగలిగేటువంటి శక్తిని ఆ దేవి మనకు కలిగించాలని కోరుకుంటూ ఈరోజు మనం అమ్మవారిని ధ్యానం చేయాలి. అన్నపూర్ణాదేవిని మనం ఎంతగా పూజించగలిగితే అంతటి అదృష్టాన్ని పొందిన అవకాశము ఈ అన్నం వల్లనే కదా మనకి శక్తి పెరుగుతుంది. శక్తి వల్ల జ్ఞానము, జ్ఞానం వల్ల ఆనందము, ఆనందం వల్ల ఐశ్వర్యము. ఐశ్వర్యం ఉన్నప్పుడే మనం అన్ని రకాల పూజలు, యజ్ఞము, యాగము, దానాలు చేసే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం అన్నపూర్ణాదేవిని మన సంకల్పరీత్యా మన అమ్మను పూజించి అమ్మకి ఇష్టమైనటువంటి పదార్థాలు నివేదన చేయాలి. ఏం పెట్టాలి అమ్మవారికి ఇవాళ? పంచభక్ష భోజ్యములు, అంటే అన్ని రకాల అన్నము, పప్పు, కూర, కూరగాయలు, ఆకుకూరలు, తోటకూరలు, సాంబారు, చారు, పెరుగు, దధ్యోదనం, పులిహోర, చిత్రాన్నం, ఇలా ప్రతి సమస్త పదార్థాన్ని అన్నపూర్ణాదేవికి మనం పెట్టేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. అటువంటి పదార్థాలు పెట్టడం వల్ల అమ్మకి అనుకూలవంతమైన శుభయోగాన్ని, అదృష్టయోగాన్ని పొందుకోవచ్చును. అలాగే అన్న అమ్మవారి యొక్క సూక్తాలు, స్తోత్రాలు చదువుకొని హార ధూపదీప నైవేద్యాలు ఇచ్చి అమ్మ అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం తప్పకుండా చేయండి. శుభమస్తు. నమస్కారం.